Hello all, welcome to anvidiaries. ఈరోజు నేను చెప్పే రెసిపీలో ఒక్క చుక్క ఆయిల్ కూడా వాడట్లేదు మనం. ఇది మరుగుతుంటే మాత్రం వీధి వీధి అంతా ఒకటే గుమగుమలు వస్తాయి, అంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. దీన్ని మేము నీళ్ళ చారు అంటాము, కొందరు మిరియాల చారు అని కూడా అంటారు. మీ ఏరియాలో దీన్ని ఏమంటారో కమెంట్ చేయండి, మీకు ఆల్రెడీ తెలుసుంటే. మేము ఇడ్లీలు ఎప్పుడు చేసుకున్నా దానికి ఇదే కాంబినేషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా బాడీ వీక్గా అనిపించినా, ఒంట్లో బాగాలేకపోయినా ఇది చేసుకుంటాము. ఇది చాలా చాలా హెల్దీ కూడా, చాలా రిలీఫ్ ఇస్తుంది. చాలా సింపుల్ ప్రాసెస్, ఎలా చేయాలో నేను చెప్పేస్తాను చూడండి. ఒక కడాయిలో టూ గ్లాసెస్ వాటర్ తీసుకోండి. నేను ఎయిట్ టు నైన్ వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా కడిగి ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. కావాలంటే మీరు సాల్ట్ టేస్ట్ని బట్టి తర్వాత చెక్ చేసుకొని మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇందులో జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చి, నాలుగైదు వెల్లుల్లి, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు రోట్లో మంచిగా దంచుకోండి, ఒక పేస్ట్ లాగా వచ్చేలాగా. ఇప్పుడు ఇలా మరుగుతుంది కదా, ఇలా మరుగుతున్నప్పుడు మనం ఏదైతే ఇందాక దంచుకొని పేస్ట్లా పెట్టుకున్నామో అది ఇందులో యాడ్ చేయండి. ఇదే మెయిన్ ఫ్లేవర్ అనమాట. ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు బాగా మరిగించండి. చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, మీకు ఈజీగా తెలిసిపోతుంది. చాలా మంచి స్మెల్ అరోమా వచ్చేస్తుంది. జనరల్గా మనం సూప్స్ ఏదైనా సాంబార్ కానీ చారు కానీ మజ్జిగ కానీ ఏ చేసుకున్నా అడుగు నుండి కలిపి పోసుకొని తింటాం కదా, రైస్లో కానీ చపాతీలో కానీ ఎలా అయినా. కానీ దీనికి అలా కాదు, అడుగు నుండి చేయకూడదు, పైనుండే జస్ట్ ఇలా పోసుకొని ఎంజాయ్ చేయండి. ఒక్కసారి ట్రై చేయండి, కంపల్సరీ చాలా చాలా నచ్చుతుంది మీకు. ఎందుకంటే చాలా హెల్దీ, అసలు ఆయిలే వాడట్లేదు మనం ఇందులో. ఇది మన అమ్మమ్మలు నానమ్మలు చేసిన అథెంటిక్ అండ్ ట్రెడిషనల్ రెసిపీ. ఇది కానీ మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe.